కావచ్చు, ప్రపంచ దేశంలో భారత్కు గౌరవమైనటువంటి స్థానం కల్పించే విషయంలో కావచ్చు, వేటిలో కూడా మనము తక్కువ చేయలేము. కాబట్టి ఈరోజు చెప్పుకోవడానికి అనేకంగా ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ గడిచిన పది సంవత్సరాలలో పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జనసంఘ్ ప్రారంభిస్తే పంతొమ్మిది వందల ఎనభైలో భారతీయ జనతా పార్టీగా మన రూపాంతరం చెందింది. మన యొక్క ఈ యొక్క సభలు సమావేశాలలో, కార్యవర్గ సమావేశాలలో, కౌన్సిల్ సమావేశాలలో ఎన్ని తీర్మానాలు ప్రవేశపెట్టినామో ఆ సమ ఆ యొక్క తీర్మానాలలో ప్రవేశపెట్టినటువంటి అన్ని అంశాలను కూడా మనకు అవకాశం వచ్చినటువంటి ఈ సమయంలో అన్నిటిని కూడా ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత ఒకటి నెరవేర్చుకొస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం. మనం చదువుకున్నటువంటి రోజులు ఏమన్నా మెకాలే విద్యా విధానం పోవాలి, జాతీయ విద్యా విధానం రావాలి, వచ్చిందా రాలేదా? న్యూ ఎడ్యుకేషన్ పాలసీ రెండు వేల ఇరవైలో మనం తీసుకొచ్చినాం. తీసుకొచ్చినామా లేదా?
తీసుకొచ్చినాం.
తీసుకొచ్చినాం. మూడు వందల డెబ్బై ఆర్టికల్ తొలగించాలి, కశ్మీర్ ఎప్పటికైనా భారత్లో భూభాగమే. ఈరోజు మూడు వందల డెబ్బై ఆర్టికల్ను తొలగించి ఈరోజు కశ్మీర్లో ప్రశాంతమైన వాతావరణం కల్పించి ఎన్నికలకు వెళ్తున్నటువంటి వేళ వచ్చిందా రాలేదని నేను అడుగుతున్నా. వచ్చింది కదా. చొరబాటుదారులు ఎవరైతున్నారో వాళ్ళందరినీ కూడా దేశం నుంచి వేరు వేయాలని చెప్పేసి మనం అనేక సందర్భాలలో విద్యార్థి పరిషత్ కానీ భారతీయ జనతా పార్టీలో మనం తీర్మానాలను పెట్టాం. ఈరోజు సిఏఏ తీసుకొచ్చిన మనం తీసుకొచ్చినామా లేదా? ఈరోజు చొరబాటుదారులందరినీ కూడా పంపించేటటువంటి కార్యక్రమంలో ఉన్నాం. ఈరోజు తీవ్రవాదుల యొక్క పీక మలుస్తున్నది ఈరోజు భారతీయ జనతా పార్టీ. మహిళలకు చట్టసభలలో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కావాలని చెప్పినాం. అందరికన్నా ముందుగా పదిహేను సంవత్సరాల క్రితమే భారతీయ జనతా పార్టీ యొక్క కార్యవర్గంలో కూడా ముప్పై మూడు శాతం మహిళలకు స్థానం కల్పించి అంతర్గతంగా ఈ యొక్క సాధికారతను సాధించి పెట్టినటువంటిది భారతీయ జనతా పార్టీ. ఆ రకంగా చెప్పుకుంటూ పోతే అనేక నిర్ణయాలు దేశంలో తీసుకున్నాం. చంద్రమండలం పైన, దక్షిణ ధ్రువం పైన చంద్రయాన్ను పంపించినాం. చంద్రమండలం మీద కూడా భారత్ ఉన్నది ఈరోజు. ఈరోజు అన్ని అంశాలలో ఏ ఒక్కటి కాదు. ఆ రకంగానే ఈరోజు శాస్త్ర సాంకేతిక రంగంలో కావచ్చు, క్రీడలలో కావచ్చు, పర్యావరణ విషయంలో కావచ్చు, నదుల అనుసంధానం విషయంలో కావచ్చు, అన్నిటి విషయంలో ఈ దేశానికి ఏది అవసరమో అది నిర్ణయం తీసుకుని అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం, భారత్ బీజేపీ ప్రభుత్వం.
ఈరోజు ఐఐటీల యొక్క స్థాపన కావచ్చు, మెడికల్ కాలేజీల యొక్క స్థాపన కావచ్చు, ఎయిమ్స్ యొక్క స్థాపన కావచ్చు, ఆధునాతమైనటువంటి ఎయిర్పోర్ట్ల యొక్క స్థాపన కావచ్చు, ఆధునీకరణ చెందడంలో రైల్వే స్టేషన్ల విషయంలో కావచ్చు, అన్నిటిని కూడా అభివృద్ధిలో కూడా తక్కువేమి కాదు. అభివృద్ధి కార్యక్రమాలు కూడా గతంలో ఎన్నడూ చేయని విధంగా చేసినాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ అంటే సంస్కరణలు, అభివృద్ధి కార్యక్రమాలు, అదేవిధంగా ఈరోజు సంక్షేమం. సంక్షేమంలో కూడా మనం పెద్దపీట వేసినాం. సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్. ఈరోజు ఈరోజు ఏకాత్మ మానవతావాదం అంటే ఏంది? దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు పెట్టినటువంటిది. సమాజంలో ఉన్నటువంటి చిట్ట చివరి వ్యక్తికి ఈ యొక్క ప్రభుత్వం యొక్క ఫలాలు అందాలి. అందుకోసమే సమాజంలో ఉన్నటువంటి చిట్ట చివరి వ్యక్తిని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వ పథకాలన్నింటినీ కూడా మనం రూపొందించినాము. ఈరోజు అన్ని వర్గాల వారికి, ఈరోజు ఏ ఒక్క వర్గం కాదు, గరీబీ హటావో గరీబీ హటావో గరీబీ హటావో అన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు పేదరికాన్ని దూరం చేయలే తప్ప పేదలను అభివృద్ధికి దూరం చేసినటువంటిది కాంగ్రెస్. అలాంటి పేదలని, ఆ పేదలని ఈరోజు హక్కున చేర్చుకున్నటువంటిది భారతీయ జనతా పార్టీ. ఈరోజు ఏ ఒక్క ఈరోజు అగ్రవర్ణాలలో పేదలకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చినాం. ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ రిజర్వేషన్లలో ఎక్కడ కూడా విద్యా ఉద్యోగాలలో కోత విధించకుండా ఈరోజు అగ్రవర్ణాలకు పది శాతం రిజర్వేషన్లు ఇచ్చినాం.
ఏ శాంతి శాంతి శాంతి
ఇల్లు లేనటువంటి పేదలకు ఇల్లు నిర్మించి ఇచ్చినాం. స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాలలో మనం మరుగుదొడ్డి కూడా లేనటువంటి ఇళ్లకు మరుగుదొడ్డి ఇచ్చినాం.
శాంతి
ఆ రకంగా అనేకంగా చేసినాం. అందుకోసమే భారతీయ జనతా పార్టీ ఈరోజు పార్లమెంట్లో ఎవరు కూడా వినే పరిస్థితి లేదు. మనది ద్రౌపది ముర్ము గారు
స్నాక్స్.
ఉభయ సభలను ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఈరోజు ప్రతిపక్ష సభ్యులకు ఏం చేయాలో తోచినటువంటి పరిస్థితి. ఈ ప్రభుత్వాన్ని నిర్వహించగలుగుతారా మూడోసారి అధికారంలోకి రాకుండా? ఈరోజు ఇండియా ఇండియా అని పేరు పెట్టుకున్నటువంటి కూటమికే విశ్వాసం లేదు. ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు జారిపోతా ఉన్నారు. కాబట్టి ఈరోజు ఇది అంతా కూడా మన యొక్క కృషి, కార్యకర్తల యొక్క కృషి ఆధారంగానే ఇదంతా జరిగిందని మోడీ గారు పదే పదే కార్యకర్తల్ని ఉద్దేశించి అనేక సందర్భాలలో చెప్పింది. మనకు రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్నాలుగులో ముప్పై ఒక్క శాతంతోనే రెండు వందల ఎనభై రెండు సీట్లు వచ్చినాయి.
రెండు వేల పంతొమ్మిదిలో మనకు ముప్పై ఏడు శాతంతోనే మూడు వందల మూడు సీట్లు వచ్చినాయి. కేవలం భారతీయ జనతా పార్టీకి నేను చెప్పేది, ఎన్డీఏకి కాదు. ఇప్పుడు మన లక్ష్యం ఏంటంటే యాభై ఒక్క శాతం ఓట్లతోని నాలుగు వందల సీట్ల పైగా రావాలనేదే మన లక్ష్యం. అంటే పోలైనటువంటి ఓట్ల every second voter must be vote to B J P. పోలైన ఓట్లో ప్రతి రెండో వ్యక్తి బీజేపీకి ఓటు వేయాలి. ముగ్గురు నిలబడితే ముప్పై పర్సెంట్, నలుగురు నిలబడితే ఇరవై ఐదు పర్సెంట్ తోని గెలవాలని ఈరోజు బీజేపీ యొక్క లక్ష్యం కాదు. Low aim is a crime. లక్ష్యం తక్కువ లేదు మనది. మీరు ఎవరన్నా ఏం నిలబడండి, యాభై ఒక్క శాతం బీజేపీ, నలభై ఎనిమిది శాతంలో మీరు అందరూ పంచుకోండి. ఇది మన టార్గెట్. యాభై ఒకటి బీజేపీ. నిజమైనటువంటి ప్రజాస్వామ్యంలో ఈరోజు పోలైనటువంటి ఓట్లలో ఏ రకంగా అయితే మనం గ్రాడ్యుయేట్ ఓటర్లలో లెక్క పెడతామో యాభై ఒక్క శాతం బీజేపీకి, నలభై తొమ్మిది శాతం మీరు అందరూ పంచుకోండి. ఈ దిశగా మనం వెళ్తున్నాం. ఇప్పటికే యాభై శాతం ఓట్లు ఉన్నటువంటి రాష్ట్రాలు ఉన్నాయి. ఈరోజు గుజరాత్ ఉన్నది, ఈరోజు హిమాచల్ ప్రదేశ్ ఉన్నది. మరి అక్కడ లక్ష్యం ఏంది? ఈరోజు గుజరాత్ లో ఒక తీర్మానం చేసింది భారతీయ జనతా పార్టీ, మా దగ్గర ఉన్న ఇరవై ఆరు సీట్లకు ఇరవై ఆరు గెలుస్తాం. అది అది పెద్ద విషయం కాదు. రెండు వేల పద్నాలుగులో గెలిచినాం, పంతొమ్మిదిలో గెలిచినాం. ఈసారి గెలుపు అనేది లెక్క కాదు. ప్రతి ఎంపీ ఐదు లక్షల మెజార్టీతో గెలవాలనేది ఆ యొక్క రాష్ట్రంలో ఒక తీర్మానం జరిగింది. ఆ రకంగా ఒక్కొక్క రాష్ట్రం ఒక రకమైనటువంటి తీర్మానం చేసుకుంటుంది. మన రాష్ట్రంలో కూడా ఎన్ని సీట్లు? పదిహేడుకు పదిహేడు సీట్లు ఈరోజు భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో గెలవాలనేది లక్ష్యంగా పెట్టుకొని మనం ముందుకు పోవాలి. కాబట్టి అది చేయాలంటే ఏం చేయాలి? ఇది మన టార్గెట్. ఏం చేయాలి? కాబట్టి మనం ఈరోజు ఈ యొక్క నేను ఇంతకుముందన్నా మీ అందరికీ చెప్పిన ఏప్రిల్ పద్నాలుగు పదకొండో తారీఖు పోయినసారి ఎన్నికలైనాయి. సుమారు అటు ఇటుగా ఏప్రిల్ పదిహేనో తారీఖు వరకు ఎన్నికలు అయిపోయే అవకాశం ఉంది. అరవై రోజులు సుమారుగా ఉన్నాయి. ఈ అరవై రోజులలో మనం కష్టపడి పనిచేయాలి. ఏళ్ల తరబడి పనిచేసినాం, ఏళ్ల తరబడి పనిచేసినాం. అధికారం ఈసారి మరొకసారి మనం కష్టపడి మనం ఈ రాష్ట్రంలో నాలుగు సీట్లు ఇచ్చినాం పోయినసారి. ఈసారి ఎక్కువ సీట్లు ఇచ్చి తెలంగాణ రాష్ట్రం నుంచి నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మూడోసారి ఏర్పడేటటువంటి దీంట్లో మన కంట్రిబ్యూషన్ అనేది మేజర్ గా ఉండాలని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతున్నా. అందుకోసమే కార్యక్రమాలు అనేకంగా ఇచ్చిండ్రు. చాలా మంది చెప్పిండ్రు ఈరోజు గాం చలో అభియాన్ ఉన్నది, అదే రకంగా ఈరోజు గోడరాతలు ఉన్నాయి, ప్రచార కార్యక్రమాలు ఉన్నాయి, సరళ యాప్, నమో యాప్ ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏ రకంగా చేయాలనేది ఫస్ట్ మనకు అర్థం కావాలి. అర్థం కాకపోతే ఏ పని చేయలేం. ప్రోగ్రాం వస్తుంటది పోతుంటది, వస్తుంటది పోతుంటది, ఏం చేయం? రోజులు ఆగవు. రోజులు ఆగుతాయా? రోజులు ఆగవు. కార్యక్రమాలు ఆగుతాయా? ఆగవు, అయిపోతూనే ఉంటాయి. అందుకే మొన్న ఏప్రిల్ జనవరి ఇరవై ఐదో తేదీ తేదీ రోజు ఒక పెద్ద కార్యక్రమాన్ని చేసినాం.
నమో నవభారత్ నవమతదాత క్యాంపెయినింగ్ అంటే నూతన ఓటర్ల యొక్క సమ్మేళనాలు పెట్టినాం. అంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై మూడో సంవత్సరం వరకు మొదటిసారిగా ఓటు వేయబోతున్నటువంటి యువకులు ఉన్నారు. వాళ్ళు నేను అనుకుంటా వాళ్ళకి తెలివి వచ్చిన తర్వాత బీజేపీ ప్రభుత్వాన్ని చూసి తప్ప కాంగ్రెస్ ప్రభుత్వాన్ని చూసి ఉండరు. వాళ్ళకి ఎప్పటికైనా జీవితంలో ఈ దేశంలో బీజేపీ ఉంటుంది ప్రభుత్వం అనేటటువంటి ఒక రిజిస్టర్ అనేది వాళ్ళకి కావాలి.
నేను చాలాసార్లు
ఇప్పుడు పది సంవత్సరాల కింద ఉన్నటువంటి ఓటర్ ఎంత ఉంటాడు వయసు? అప్పుడు పదేళ్ల కింద మన ప్రభుత్వం ఏర్పడ్డది కదా. రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వం ఏర్పడ్డప్పుడు అతని వయసు ఎంత ఉంటుంది? పద్దెనిమిది సంవత్సరాలు. కొత్త ఓటర్లకి పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాలు ప్లస్ పద్దెనిమిది పది పదిహేను ఎన్ని అయినాయి? ఇరవై ఎనిమిది. ఇరవై అంటే పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది సంవత్సరాల వరకు ఉన్నటువంటి యువకులందరూ కూడా ఏ ప్రభుత్వాన్ని చూసిర్రు? బీజేపీ ప్రభుత్వాన్ని. ఇప్పుడు పద్దెనిమిది నుంచి ఇరవై మూడు ఉన్నటువంటి వయసు ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఇంకే ప్రభుత్వాన్ని చూడాలి, ఓటు ఏ ఓటు ఎవరికి వేస్తారు? వాళ్ళు మోడీకి వేస్తారు. వాళ్ళ జీవితాంతం బీజేపీ కమల పువ్వు ఓటేసే విధంగా మనం ఈ దేశంలో నిర్మాణం చేయాలా, భారతీయ జనతా పార్టీ. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇప్పుడు రెండు కార్యక్రమాలు నేను నాకు చెప్పినటువంటి టాపిక్ లాభార్థి సంపర్క్ అభియాన్ అంటే లబ్ధిదారులను సంపర్కం చేసేటటువంటి కార్యక్రమం. నేను చాలా క్షుణ్ణంగా చెప్తాను, మీకు అసలు మీ డౌట్ లేకుండానే నేను చెప్తాను. తర్వాత మీ డౌట్లు అడిగే చాలా తక్కువ ఉంటాయి నేను చెప్తే. లబ్ధిదారుల యొక్క సంపర్క అభియాన్ ఎట్లా చేయాలి దీన్ని? ఈ దేశంలో మొత్తము నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులు ఈ దేశంలో, అది జాతీయ గ్రామీణ ఉపాధి పథకం అయితేమి, అదేవిధంగా మనం.